ఒరిస్సా రాష్ట్రం కోరాపుట్టు జిల్లాలో కాఫీ పండించే విధానం, కాఫీ పండిస్తున్న ప్రాంతాల్లో కేంద్ర coffee board chairman M G Dinesh Kumar, coffee board సభ్యుడు కురస ఉమామహేశ్వరరావు తమ బృందంతో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వారికి స్థానిక గిరిజనులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారితో పాటు గిరిజన ఆచార సాంప్రదాయ నృత్యాలను అక్కడ చేశారు. కాఫీ ఎలా పండిస్తున్నారు, అరకు మాదిరిగానే ఇక్కడ కూడా కాఫీ పండిస్తున్నారనే కోణంపై ఇక్కడ పరిస్థితులను అవగాహన పరుచుకున్నారు. అయితే కాఫీలో మరిన్ని మెలకువలు తెలపాల్సి ఉందిగా వారు అంతా వారికి సూచించారు. ఇదే నేపథ్యంలో కేంద్రం నుంచి కాఫీ దిగుబడికి, కాఫీని పెంపొందించేందుకు, అభివృద్ధి చేసేందుకు పూర్తి ప్రణాళికలు త్వరలోనే రూపొందిస్తున్నామంటూ వారికి వీరంతా తెలియజేశారు. రానున్న రోజుల్లో మరింత కాఫీని దిగుబడి పెంచే విధంగా చర్యలు చేపడుతున్నామని, ఈ నేపథ్యంలోనే గిరిజన ప్రాంతాలు, మారుమూల గిరిజన పల్లెల్లో కాఫీ ఎలా పండిస్తున్నారు, కాఫీ పట్ల పరిస్థితులు ఏమిటనేది కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ పర్యటన చేస్తున్నామంటూ వారు తెలియజేశారు. ఒరిస్సా రాష్ట్రంలోని కోరాపుట్టు జిల్లాలో మారుమూల గిరిజన పల్లెలో కాఫీ పండించే కేంద్రాల్లో గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తమ బృందంతో పర్యటించామని కాఫీ బోర్డు సభ్యుడు కురస ఉమామహేశ్వరరావు ఒక ప్రకటన ద్వారా ఈ వివరాలు వెల్లడించారు.